హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel dear Bhavya channel అండి. నేను మీ తను. ఈరోజు నేను రాము హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. అది ఎక్కడ అంటే బోసుబొమ్మ సెంటర్ అండి, పాత మంగళగిరి. పాత మంగళగిరిలో కల రాము హ్యాండ్లూమ్స్కి వచ్చాను. వీళ్ళ దగ్గర ప్రీవియస్గా కొన్ని వీడియోస్ కూడా చేశాను. వాటి కలెక్షన్ మీరు చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, వాటిని ఒకసారి చెక్ చేయండి. ఈరోజు రాము హ్యాండ్లూమ్స్లో దసరా సందర్భంగా కొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చానండి. వీళ్ళు మనకి హోల్సేల్గా అండ్ రీటైల్గా కూడా ఇస్తారండి. చాలా షాప్స్ కూడా వేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర పార్సిల్స్ అనేవి చాలా ఎప్పుడూ రిపీటెడ్గా ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉండిద్ది. సింగిల్ శారీ కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ ఉండిద్ది విత్ ఫ్రీ డెలివరీ అనమాట. Festival సందర్భంగా మనకి మంచి ఆఫర్స్తో ఇస్తున్నారండి. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు వాళ్ళ సొంత మగ్గాల మీద హోల్సేల్ అండ్ రీటైల్గా పర్చేస్ చేస్తున్నారు. ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు చూపించే కలెక్షన్ అనేది చాలా బాగుందండి. అస్సలు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండి. ఈ మంగళగిరి, Vijayawada సంబంధించిన shopping vlogs అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు రాము హ్యాండ్లూమ్స్లో గల కలెక్షన్ అనేది చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, let's get into the video.
నమస్కారం అండి, మాది రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి, బోస్బొమ్మ సెంటర్. ప్రతి ఒక్కరు కూడా అడ్రస్ అందుబాటులో ఉంటుందండి. మీకు గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుందండి. మాది రాము హ్యాండ్లూమ్స్ అని సెర్చ్ చేస్తే మీకు అడ్రస్ కరెక్ట్గా మా షాప్ దగ్గర తీసుకొచ్చేస్తుందండి. మీకు ఇందులో మేము కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నామండి దసరా శుభాకాంక్షలతో. మంచి క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సింపుల్ శారీ అండి. చక్కగా ఎక్కడికన్నా బయటికి టెంపుల్కి వెళ్ళాలంటే కట్టుకుంటానికి బాగుంటుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ రన్నింగ్ లో వచ్చేస్తుంది. శారీ అంతా కూడా చాలా చక్కగా వస్తుంది. ఇదిగోండి, పైన కింద ఇక్కత్ వస్తుందండి బార్డర్. శారీ అంతా కూడా పట్టు. ఇదిగోండి, కాటన్ మీద పట్టు చాలా చక్కగా ఉంటుందండి. మెరుపు కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి రకరకాలుగా బ్లౌజులు వేసుకుంటున్నారండి, క్వాలిటీ కట్టుకుంటున్నారు. చాలా బాగా ఉంటున్నాయండి కస్టమర్లు తీసుకెళ్ళి కట్టుకునే శారీస్. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇక్కత్ డిజైన్ అండి.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి కాస్ట్. ఇదిగోండి, వీటిలో ప్రతి ఒక్కటి ఇదిగోండి డిజైన్స్, కలర్స్.
డిజైనర్ బ్లౌజ్ లాంటివి వేసుకుంటే
ఆ డిజైనర్ బ్లౌజులు, కలంకారీ బ్లౌజులు ఉంటాయి, దీనికి డిజైనర్ బ్లౌజులు ఉంటాయి. ఏ రకంగా వేస్తున్నా కూడా చాలా బాగుంటుందండి. కాస్ట్ ఇక్కత్ వస్తుందండి డిజైన్, ఆ చివర ఈ చివర. ఇదిగోండి, దీంట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇది రెడ్ అండి కలర్. ఇదిగోండి, మెజెంటా కలర్ అండి, వైన్ కలర్, ఉల్లిపొట్టు కలర్. ఇదిగోండి, బ్రౌన్ కలర్. ఇదిగోండి,
మన దగ్గర సేమ్ కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంది.
అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ డబల్ డబల్ ఉంటాయండి కలర్స్. ఇవన్నీ కూడా పచ్చానికి ఐదు ఐదు రంగులు వస్తాయండి. ఒక్కొక్క మగ్గానికి ఐదు ఐదు రంగులు వస్తాయండి. కలర్స్ ఏం ఎన్ని కావాలన్నా ఉంటాయండి. హోల్సేల్ అండ్ రిటైల్గా క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఐటమ్ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుందండి. కట్టుకుంటానికి చాలా మెత్తగా ఉంటుంది. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ కట్టుకుంటానికి చాలా బాగుంటాయండి. లైట్లు, డార్క్లు, వీటిలో అనేక రకాల కలర్స్ వస్తాయండి. మీకు ఏ రంగు నచ్చితే ఆ రంగు స్క్రీన్ షాట్ చేయండి, మాకు పంపిస్తే దాంట్లో కలర్స్ పంపిస్తాం, లేదా ఆ శారీ అయినా పంపిస్తాం. మీరు అడిగి ఆ వీడియో కాల్ చూపిస్తామమ్మా.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
మీకు ఏదైనా మీకేమన్నా కలర్స్ కావాలన్నా చూపిస్తాం చూపిస్తాం మీకు నచ్చిన క్వాలిటీ ఇస్తాం.
ఏ కావాలో ఏ కలర్ కావాలన్నా. ఈ ఆఫర్ ఎప్పుడు దాకా ఉంటుందండి?
పండగ దాకా ఉంటుందమ్మా, దసరా పండగ, దీపావళి ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందమ్మా. ఇంకా ప్రతి వారం ఐటమ్స్ అన్నీ ఎక్కువ వస్తుంటాయండి. మన వీడియో ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడండి. ఐటమ్ అంతా ఎప్పుడు ఏ వారంకి ఆ వారం తయారైంది తయారైనట్టు ఇచ్చేస్తాం. ఇప్పుడు ఈ వర్షాల వలన కొంత ప్రొడక్షన్ తగ్గిన మాట వాస్తవమే, అందుకని కొద్దిగా లేట్ లేట్గా పెడుతున్నాం వీడియోలు. ఇప్పుడు మళ్ళా ఆ వాతావరణం అనుకూలంగా ఉంది కాబట్టి ఏ వారం స్టాక్ ఆ వారం పెట్టేస్తామమ్మా. రోజు యాభై చీరలు వస్తాయమ్మా. ఐటమ్స్ అన్ని ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటాయి. ఒక ఐటమ్కి మించి ఒక ఐటమ్ ఉంటాయి. ఇది కొద్దిగా తక్కువ ధరలో మంచిగా క్వాలిటీ ఉండేటట్టుగా, క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. శారీ అంతా కూడా మీకు ఏ శారీ చూసినా కూడా అదే ప్రకారం ఉంటుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. కావాలంటే ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదని అంటే మీకు ఏది నచ్చితే కలంకారీ నచ్చినా ఏది కావాలన్నా ఆ బ్లౌజు మీరు డిజిటల్ ప్రింట్లు కానీ ఎట్లా కావాలన్నా వేసుకోవచ్చు అండి.
కలంకారీ కానీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్.
జనం కట్టుకొని పెడుతున్నారమ్మా. మళ్ళీ మా దగ్గర తీసుకొని శారీస్ అసలు ఎంత బాగుంటున్నాయో, మనం ఇచ్చినయా మనం అన్నంత ఆశ్చర్యంగా ఉంటుందమ్మా మాకు. అంత బాగా ఐటమ్ తయారు చేపిస్తున్నాము. జనం కూడా అలాగే ఆదరిస్తున్నారమ్మా. ప్రతి ఒక్క వారం కూడా ఐటమ్ బాగా వెళ్తున్నాయమ్మా. రోజు పదిహేను ఇరవై చీరలు ఆన్లైన్లో వెళ్తున్నాయమ్మా. కస్టమర్ దేవుళ్ళు మాకు చక్కగా ఖరీదు చేస్తున్నారు. హోల్సేల్ అండ్ రిటైల్ వాళ్ళు అందరికీ కూడా ఎవరి ధర వాళ్ళకి ఇస్తామమ్మా. హోల్సేల్ వాళ్ళు ఉండా సంప్రదించండి. మీకు ఏమన్నా బల్క్గా కావాలన్నా సప్లై చేయగలం. ఒక ఐటమ్ ఒక శారీ ఏదన్నా ఉండా మీకు ఈ ఐటెంలో ఒక యాభై కావాలి వంద కావాలని చెప్తే మేము ఎమ్మటే తయారు చేసి ఇచ్చేస్తాం. కొంత టైం తీసుకొని ఈ ఐటెంలో సెట్ చేసుకుంటే ఈ ఐటెంలో ఇచ్చేస్తాం. లేదు మీకు ఒకటే రకం ఒకటే కలర్ కావాలి అంటే కొంత టైం తీసుకొని తయారు చేయించి ఇవ్వగలం. తక్కువ బడ్జెట్లో హ్యాండ్లూమ్ శారీ కట్టుకోవాలనే వాళ్ళకి ఇది మంచి శారీ అమ్మ. క్వాలిటీ చాలా బాగుంటుందమ్మా. అటు ఫిఫ్టీ వస్తుంది, ఇటు ఫిఫ్టీ బార్డర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. దీనికి వర్క్ బ్లౌజులు వేసుకోవచ్చు, అనేక రకాలుగా వేసుకోవచ్చు. ఇదిగోండి మంగళగిరి పళ్ళు వస్తుంది దీనికి. శారీ అంతా కూడా మంగళగిరి పళ్ళు వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. అటు ఒక ఫిఫ్టీ బార్డర్ అండి. ఇదిగోండి ఇది ఇటు కూడా అంతే ఫిఫ్టీ బార్డర్. చక్కగా తక్కువ ధరలో టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది రెండు వేల రూపాయలకి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. అన్ని కలర్స్ వస్తాయండి. దీంట్లో లెవెండర్ కలర్ ఇది చాలా బాగుంటుందండి.
కలర్స్ ఉన్నాయి, డార్క్లో ఉన్నాయండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి, డెబ్బై ఎనభై కలర్స్ వస్తాయండి వీటిలో. మల్టీ పీసెస్ ఉంటాయి, ఒకే ఐటమ్ పది రంగులు కావాలన్నా ఉంటాయండి వీటిలో. ఇదిగోండి లెవెండర్లోని లైట్ కలర్, ఇదిగోండి బ్లాక్, వైలెట్ కలర్ అండి, రెడ్, మల్టీ పీసెస్ అండి. ఇదిగోండి ఇది ఒక కలర్, ఇదిగోండి ఎల్లో అండి, yellow colour, orange, black, maroon colour అండి. ఇదిగోండి పింక్ అండి, గ్రీన్, ఇదిగోండి మంచి కలర్స్ అండి. వీటిలో కొన్ని మల్టీ పీసెస్ కూడా వస్తాయండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి, యాభై కలర్స్ పైన ఉన్నాయి. మీకు దీంట్లో ఏమన్నా కలర్స్ నచ్చితే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చక్కగా మంచి అనుకూలమైన ధరలో హ్యాండ్లూమ్ టూ థౌజండ్ అండి. ఇలా వర్క్ చేయించుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు అండి. మీకు నచ్చిన వర్కులు చేయించుకోవచ్చు దీని మీద. వన్ ఫిఫ్టీ బార్డర్లో ఇది ఒక ఐటమ్ అండి. ఇదిగోండి ఇలా స్టైప్స్ వస్తాయండి శారీ అంతా కూడా. ఇదిగోండి వన్ ఫిఫ్టీ బార్డర్లో ఇది గోల్డ్ బార్డర్ అండి, సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తాయి, రెండు వస్తాయండి దీంట్లో. ఇది వచ్చేసరికి గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి బాక్స్ ఐటమ్ లాగా వస్తుంది ఇలా డిజైన్. అదిగోండి అది వచ్చేటప్పటికేనేమో పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి,
పళ్ళు, బ్లౌజ్ లైన్స్ వస్తాయి.
లైన్స్ వస్తాయి, బాక్సెస్ లాగా వస్తాయి.
శారీ అంతా బాక్సెస్ లాగా.
ఇది రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి ఈ శారీ. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిద్దాం. ఇదిగోండి దీంట్లో కలర్స్, ఇదిగోండి ఇది ఒకటి కలరు, ఇదిగోండి black, maroon and light colour, ఇదిగోండి పింక్, మెజెంటా, ఇదిగోండి ఇది ఒక కలర్.
కళ్ళనేత వచ్చిందండి.
కల్నేత అండి, కల్నేతలు వచ్చినాయండి. కల్నేతలు చాలా బాగుంటాయండి. ఇదిగోండి కల్నేతలు. ఈ ఐటమ్స్లో ఇవి కాక ఇంకా ఉన్నాయండి కలర్స్, అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపించాం. వీటిల్లో సిల్వర్ బార్డర్, గోల్డ్ బార్డర్ రెండు వస్తాయండి. ఇదిగోండి గోల్డ్ బార్డర్ ఇలా, ఇదిగోండి కొన్నిటికి సిల్వర్ బార్డర్ వస్తాయి. ఎవరికి ఏ రంగులో ఏది కావాలంటే అదే ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను ఎమ్మటే మీకు కొరియర్ చేసేస్తాను. సింగిల్ పీస్ అయినా కొరియర్ పంపించగలను. వీటన్నిటికీ కూడా ఫ్రీ డెలివరీ అండి. కొరియర్ మీకు ఏ ఏ ఒక్క సింగిల్ పీస్ అయినా మీకు మేము కొరియర్ ఫ్రీగా చేసేస్తామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇది వన్ ఫిఫ్టీ బార్డర్ అండి. ఇందాక మనం చెప్పుకున్నట్టే ఇది వన్ ఫిఫ్టీ బార్డర్లో బాక్సులు కాకుండా ప్లెయిన్ అండి. ఇదిగోండి వీటిలో ఎక్కువ అన్ని సిల్వరే వస్తాయండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. దీంట్లో కూడా ఒక యాభై కలర్స్ దాకా వస్తాయండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు చక్కగా వచ్చేస్తుందండి. శారీ కట్టుకున్నా కూడా ఎంతో నీట్గా ఉంటుందండి.
దీని కాస్ట్ ఎలా ఉందండి?
రెండు వేల ఐదు వందల రూపాయలు. ప్లెయిన్ మీద ఇలా వచ్చేస్తాయండి అంతా. ఇది మంగళగిరి పళ్ళు అండి. ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ వస్తే ప్లెయిన్ రన్నింగ్ వచ్చేస్తాను. వీటిలో కొన్ని కలర్స్ ఉండే చూస్తాను. చాలా ఉన్నాయండి, అన్ని చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. దీంట్లో యాభై కలర్స్ వస్తాయండి. ఇదిగోండి లైట్ చార్ట్, డార్క్ చార్ట్ చాలా చక్కగా వస్తాయండి అన్ని కలర్స్, మంచి కలర్స్ అండి. ఇదిగోండి. ఇవి ఇంకా ఫోల్డింగ్ వేయలేదండి, మగ్గాల దగ్గర నుంచి ఈ రోజు వచ్చింది. ఇవన్నీ ఫోల్డింగ్ రావలేదు. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి మెరూను, ఇదిగోండి ఎల్లో అండి, గ్రే కలర్ అండి, మెజెంటా కలర్ అండి, బ్లూ అండి, ఇది గ్రీన్ అండి. ఇదిగోండి చాలా చక్కటి కలర్స్ ఉన్నాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని చూపించలేం కాబట్టి కొన్ని కలర్స్ చూపిస్తున్నాం. మీకు ఏమైనా నచ్చితే దీంట్లో స్క్రీన్ షాట్ తీయండి, తీసి పంపిస్తే మాకు మేము ఫ్రీ షిఫ్టింగ్ చేయగలం. రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి శారీ. వస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి టూ ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. డబల్ రుద్రాక్ష అండి. శారీస్ చాలా బాగుంటాయండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా ఐటమ్ ఉందండి. శారీ చాలా బాగుంటుందండి. పట్టు త్రీ థౌజండ్ పడుతుందండి. దీని మీద చాలా చక్కగా ఐటమ్ బాగుంటుందండి. మంచిగా నేర్పించామండి. రెండు చూడండి మెరుపు క్వాలిటీ మంచి పట్టుతో నేర్పించామండి. క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుందండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి కలర్స్, ఇవన్నీ డబల్ రుద్రాక్ష అండి. ఇదిగోండి ఇది మల్టీ పీసెస్ అండి. ఇదిగోండి బ్లాక్, బ్రౌన్ కలర్ అండి. ఇదిగోండి మల్టీ పీస్. దీంట్లో ఇంకా కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయండి. ఈ సెల్ఫ్ డిజైన్స్, కాంట్రాస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి. దాదాపు దాంట్లో యాభై రంగులు ఉంటాయండి. వీటిలో కూడా అంతే ఉంటాయి కలర్స్. అన్నీ చూపించలేం కాబట్టి అది కూడా ఒక శారీ చూపిస్తామండి మీకు. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ సెల్ఫ్ డిజైన్లు ఇప్పుడు చూపించామండి. ఇవన్నీ డబల్ రుద్రాక్షలోనే ఇది కూడా అదేనండి ఐటమ్.
అది కూడా అంతే కాస్ట్.
అంతే కాస్ట్ అండి, త్రీ థౌజండ్ పడుతుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా డబల్ రుద్రాక్ష అండి. ఇదిగోండి ఎల్లో అండి, ఇది ఎల్లో, ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది పళ్ళు. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో యాభై కలర్స్ ఉంటాయండి. అన్నీ కూడా స్క్రీన్ షాట్లు తీసి మీరు పంపిస్తే మేము పంపిస్తాం. దీంట్లో కలర్స్ కావాలంటే పంపిస్తాం. టేబుల్ కంచి బార్డర్లో ఇది ఒక మోడల్ అండి. ఇదిగోండి ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుందండి. ఇదంతా కూడా శారీ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. ఇదిగోండి ఇది బ్లౌజు. ఇదిగోండి లెహెంగాలకు కూడా వాడుకోవచ్చు అండి. ఇది శారీయే కానీ లెహెంగాలకు కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మా దగ్గర తీసుకెళ్తున్నారండి, తీసుకెళ్ళి అనేక రకాలుగా కుట్టి మాకు మోడల్స్ పంపిస్తున్నారు. అసలు వాళ్ళు మోడల్స్ పంపిస్తే కుట్టిన తర్వాత ఇది మనసేరా అన్నట్టుగా అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇది చూడండి, ఇదిగోండి పైన ఫిఫ్టీ బార్డర్, కింద త్రీ హండ్రెడ్ బార్డర్ అండి. ఇదిగోండి కంచి బార్డర్. ఇదిగోండి దాంట్లోనే పికాక్ వస్తుందండి. అన్నీ కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా తీసి ఉంటాయండి మా దగ్గర ఫోటోలు. మీరు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెం మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాంట్లో కలర్స్ అన్ని పంపిస్తాం, పిక్ తీసి పంపిస్తాం. ఇదిగోండి దాంట్లోనే ఈ కలర్స్ అన్నీ కూడా దాంట్లో ఉందండి. ఇదిగోండి ప్రతి ఒక్క ఐటము చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కటి మీరు చూసుకోండి. ఇదిగోండి అన్నీ కూడా కాంట్రాస్ట్ అండి. వీటిలో సెల్ఫ్ కూడా కొన్ని ఉన్నాయి, చూపిస్తానండి. వీటిలో కొన్ని సెల్ఫ్ కూడా తీపించాము.
దీని కాస్ట్ ఎలా పడింది?
దీని కాస్ట్ మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి. బ్లౌజు, పళ్ళు ఏ వయసు వాళ్ళకైనా బాగానే ఉంటాయమ్మా, అందరికీ సెట్ అవుతాయమ్మా.
ఏ వయసు వాళ్ళకన్నా బాగుంటుంది. Designer blouse.
Designer బ్లౌజులు వేసుకొని వాడుకుంటే చాలా బాగుంటాయమ్మా. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ మల్టీ పీసెస్ అమ్మా. ఒకే ఐటమ్ రెండు మూడు కావాలన్నా కూడా ఉంటాయండి మా దగ్గర. ఇదిగోండి లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాయమ్మా. కలర్స్ చాలా ఉంటాయమ్మా. ఇదిగోండి
ఇది మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి.
ట్రెండింగ్ కలర్ అండి. ఇప్పుడంతా బాగా వెళ్తున్నాయి అమ్మా. ఇదిగోమ్మ వైన్ కలర్, ఇది ఒక కలర్ అమ్మా, బాగా వెళ్తున్నాయండి ఈ కలర్స్ కూడా. ఇదిగోండి లైట్ కలర్,
ఆనంద బ్లూ కలర్.
అవునండి. ఇదిగోండి దీంట్లోనే ఇంకో డిజైన్ మార్పు, ఇది ఒక అంచు డిజైన్, అది ఒక రకం అండి. తర్వాత వీటిలో కూడా ఇదిగోండి కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ అండి. కొంతమంది సెల్ఫ్ కావాలని అడుగుతుంటే సెల్ఫ్ అండి. ఇదిగోండి ఇది మొత్తం సెల్ఫ్ అండి.
వైపు సెల్ఫ్ వేసుకొని వైట్ కాంట్రాస్ట్ అన్నా యూజ్ చేసుకోవచ్చు.
అదే అండి, ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి రెడ్ అండి, ఆరెంజ్, గ్రీను, పింక్.
కాబట్టి
వీటిలో ఇందుట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయండి. కానీ అన్ని చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది ఒక ఐటమ్ అండి, శారీస్ చూడండి. ఇది కంచి బార్డర్ అంటారండి. ఇది పైన ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి, కింద టూ ఫిఫ్టీ బార్డర్ వస్తాయండి. వీటిలో కూడా ఇదిగోండి ఇది పళ్ళు అండి, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తాయి. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ట్రెండింగ్ కలర్ అండి. ఈరోజు బాగా వెళ్తున్న కలర్స్ ఇవ్వండి. ఇవి కానీ ఇదిగోండి ఈ లెవెండర్ కలర్ కానీ అన్నీ బాగా వెళ్తున్నాయండి ఇప్పుడు ట్రెండింగ్. ఇదిగోండి ఇందులో చాలా కలర్స్ ఉంటాయండి. శారీ త్రీ థౌజండ్ పడుతుందండి. శారీ వీటిలో బల్క్గా కావాలన్నా ఒకటే కలర్ ఐదు ఆరు పది చీరలు కావాలన్నా కూడా హోల్సేల్గా కానీ రిటైల్గా కానీ చా అన్నీ ఉంటాయండి మా దగ్గర. ఇదిగోండి ఐటమ్స్ దీంట్లో దాదాపు ఒక యాభై రంగులు ఉంటాయండి కలర్స్. రెడ్ కానీ ఇదిగోండి కలర్స్, మెరూను, రెడ్, పింక్, ఇదిగోండి బ్రౌను, ఇదిగోండి లైట్ పేస్టీ కలర్స్ అనేక రకాలు ఉన్నాయండి. యాభై కలర్స్ దాకా ఉంటాయండి పేస్టీ కలర్స్ మోడల్స్. ఇదిగోండి పేస్టీ కలర్స్ మోడల్స్ చాలా ఉంటాయండి. ఇదిగోండి సేమ్ ఒకటే రకం పీస్ కావాలన్నా కూడా నాలుగైదు పీసులు పది పీసులు దాకా దొరుకుతాయండి మా దగ్గర. ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా చాలా ఉంటాయండి. అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. ఇదిగోండి ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా వైలెట్, సంపంగి క్వాలిటీ కలర్స్ అన్నీ బాగుంటాయండి. కలర్ పోవటం కానీ ఏమీ ఉండదండి. అంతా ప్యూర్ పట్టుతో నేయించాం, ప్యూర్ హ్యాండ్లూమ్, మంచి క్వాలిటీ అండి. త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి ఒక్కొక్క పీస్. మంచి క్వాలిటీ అండి. అన్ని కలర్స్ ఉన్నాయి. ఓపెన్ పిక్స్ తీసి ఉన్నాయండి. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మీకు కావాల్సిన కలర్స్ ఓపెన్ పిక్ తీసి పంపిస్తాం. క్వాలిటీ చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి, మిస్ కావద్దు. మీరు ఆన్లైన్లో తీసుకున్నా సరే మా షాప్కి వచ్చినా కూడా మీకు ఇంకా ఐటమ్స్ అనేక రకాలు చూపించగలమండి. ఇప్పుడు మేము ఐటెంలో నాలుగైదు ఐటమ్సే చూపిస్తున్నాం, మా దగ్గర యాభై రకాలు ఉంటాయండి. షాప్కి వస్తే ఇంకా మీకు అన్ని రకాలు చూపించగలం, అన్ని రేట్లో చూపించగలం. Five thousand seven thousand saris కూడా ఉన్నాయండి. టెన్ థౌజండ్ శారీస్ ఉన్నాయి. ఐదు వందల రూపాయల కాడి నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి మా దగ్గర శారీస్. ఏ ఐటెం కావాల్సిన వాళ్ళు కాటన్ కానీ శారీస్ కానీ పెద్దవాళ్ళవి కానీ కలంకారీ శారీస్ కానీ అన్ని ఐటమ్స్ ఉంటాయండి కాటన్ రకాల్లో.
మంచి డిజైన్లు, డ్రెస్సులు తక్కువ ధరలో ఉంటాయి, ఎక్కువ ధరలో ఉంటాయి. ఏ రేటు కావాల్సిన వాళ్ళకి ఆ రేట్ ఇవ్వగలం. మంచి క్వాలిటీ ఉంటాయండి. మీరు షాప్కి వచ్చి చూసుకుంటే ఇంకా మంచిగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్ అయినా పంపిస్తాం, ఆన్లైన్లో మీరు చెప్పియే పంపగలం. అదే షాప్కి వస్తే మీరు ఇంకా పది రకాలు చూసుకొని వాటిల్లో మీకు నచ్చిన రకాలు కొనుక్కోవచ్చు. తప్పనిసరిగా రండి. ఆన్లైన్ పర్చేజ్ అన్నా చేసుకోండి, షాప్కి వచ్చినా పర్వాలేదు. మీకు ఏది నచ్చితే అది చేయండి. మిస్ అయితే అవ్వద్దు, మంచి క్వాలిటీలు మిస్ అవుతారు.